నేనైతే గతంలో కూడా చెప్పున్నా, నా ఆయుష్ ఐదేళ్ళు తగ్గించి మా నాయకుడికి పెంచి ఈ రాష్ట్రం బాగుపడేటట్టు ఉండాలనేది మా ఆలోచన. ఎందుకంటే మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి మీరు. కులము మతము ఏదో ప్రాంతం అని కాకుండా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ ప్రాంతం బాగుపడాలి. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు, ఉదయం ఏమో ఢిల్లీలో ఉంటారు, మధ్యాహ్నం ఏమో హైదరాబాద్లో ఉంటారు, సాయంకాలం విజయవాడ, మళ్ళీ సంకో రోజు కనిగిరిలో. ఆ విధంగా తిరిగే ఈ వయసులో అవసరమా? మీరు ఈ మీటింగ్ రమ్మంటే తొమ్మిది గంటలకు రమ్మంటే పది గంటలకు వచ్చారు. మరి అది మన సార్ అట్లా కాదు, పది పదిహేను కంటే అక్కడ కరెక్ట్గా వెళ్ళిపోయాడంటే మా అందరికి భయం సార్ అంటే. ఒక డిసిప్లిన్తో ఉన్న నాయకుడు, మన బిడ్డల భవిష్యత్తుని తీర్చిదిద్దగల నాయకుడు కాబట్టి ఆయనకి ఎప్పుడు నా పాదాభివందనాలు. మేము ఎప్పుడు సేవకుడిగా ఈ ప్రాంతంలో ఉంటాం తప్ప వేరే విధంగా ఉంటాం తెలియజేస్తూ, సార్ మాకు మిమ్మల్ని అడిగేదానికన్నా కూడా మేము అడగకుండానే ఏది అడిగినా ముందే మీరు చేస్తూ ఉన్నారు. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. Thank you sir.